హాయ్ అండి, ఈరోజు మూడింటికే లెగిసామండి, ఊరు వెళ్తున్నాము. పొద్దుటే అయితే ఎండ బాగా ఎక్కువగా ఉంటుందని చెప్పి తెల్లారగట్లే బయలుదేరుతున్నాము. ఇల్లంతా ఇలా క్లీన్ చేసేసామండి. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము, పనులన్నీ అయిపోయినాయి. నా టీ పెట్టుకోలేదండి, పాలు ఉండిపోయినాయి. ఇప్పుడు టీ పెట్టేసి మిగతాయి కాగబెట్టేసాను. వంటగది అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. టీ పెట్టుకుని టీ గిన్నె కూడా కడిగేసాను. ఊరు వెళ్తామని తెలిసి కూడా నిన్న పెరుగు డబ్బా తీసుకొచ్చేసావు నువ్వు. ఇప్పుడు ఇది మజ్జిగ చేసి డబ్బాలో వేసేస్తే దారిలో తాగొచ్చు కదా. బయట పెరుగు తీసుకురమ్మన్నాను, పెద్ద డబ్బా తీసుకొచ్చేసారు. ఇంకా వేస్ట్ అయిపోయిద్ది కదా, అందుకని ఇలా బాటిల్లో అయితే మజ్జిగ చేసి వేసేసాను. ఈ పాలు వేస్ట్ అయిపోతాయి అని కాగబెట్టి ఓ డబ్బాలో వేస్తున్నాను, దారిలో తాగేయచ్చు కదా. నా మిషన్ అయితే ఇలా సదిరి పెట్టేశాను. ఊరెళ్ళే ముందు హడావుడైపోతుందండి. ఎప్పుడు ముందుగా అన్నీ శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుని అయితే వెళ్ళేవాళ్ళము. ఈరోజు హడావుడిగా బయలుదేరడం అయింది. బట్టలు అయితే సదురుకుంటున్నానండి. ఇంక ఈ బట్టలు సదిరి ఈ బెడ్రూమ్ కూడా నీట్గా సదిరి పెట్టి అయితే వెళ్ళిపోతాము. ఈరోజు ఇదేనండి వీడియో. బ్యాగ్ అయితే సదిరేసానండి. ఇంకా ఈ మంచం మీద పక్క వేసేసి ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. ఇప్పుడు టైం నాలుగయింది, మూడింటికి లెగిసాము. గంట పట్టిందండి పనులన్నీ అవ్వడానికి. ఇంకా బండి కూడా తుడిచి పెట్టేసుకున్నారు. బైక్ మీద వెళ్తున్నామండి. లగేజ్ కూడా ఏమీ ఎక్కువ తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే నా బట్టలు అక్కడ ఉంటాయి. అమ్మది నాది బ్లౌజు సైజ్ అయితే ఒకటే. నా చీరలు చాలా ఉంటాయండి అక్కడ. ఇంకా అవి ఇవి అని ఏముండవు. ఆ బట్టలు అయితే కట్టేసుకుంటాను. రమ్య తల్లికి డ్రెస్ కావాలండి, డ్రెస్ అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఆ ఒక్క డ్రెస్సే బ్యాగ్ సరిపోయింది. ఇదేనండి వీడియో. బాయ్ అండి.